141వ కీర్తన 5వ వచనం, నీతిమంతులు కొట్టడం నాకు చాలా ఉపకారం అంట, మేలు, మంచిది. వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకమని దావీదు భక్తుడు అంటున్నాడు. అటువంటి అభిషేకాన్ని నేను ఎప్పుడు కూడా త్రోసి వేసుకోను అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప, ఇదొక రకమైన గొప్ప అభిషేకం. నీతిమంతులు, దేవుని బిడ్డలు, దేవుని సేవకులు నిన్ను గద్దించినప్పుడు, నిన్ను వారు ఒక మాట అన్నప్పుడు దేవుని విషయంలో దాన్ని ఏం చేయాలంట? తీసుకోవాలి. నేను త్రోసి వేసుకోను, నేను దాన్ని దూరం చేసుకోను అంటున్నాడు దావీదు భక్తుడు. భలేవాళ్ళు పాస్టర్ గారు, మా అమ్మ ఒక్క మాట అంటే మేము పడం. ఈ దినాల్లో మాట అంటే పడేది చాలా కష్టం కదా, అది జీర్ణించుకోవడం చాలా కష్టం. సాతాను కాడి కింద, సాతాను బంధకాల కింద మనం ఇరుక్కోకుండా, యెషయా గ్రంథం 10వ అధ్యాయం 26, 27 వచనాల్లో రాయబడి ఉంటుంది ఒక అద్భుతమైన మాట. ఏంటంటే, అభిషేకము సాతాను కాడుని విరగొడుతుంది. అభిషేకము సాతాను బంధకాలు. ఆ దినమున నీవు దేవుని ఆత్మ ద్వారా, అభిషేకము ద్వారా నువ్వు ఎప్పుడైతే నింపబడుతున్నావో, ఆ అభిషేకం నీ మెడ మీదున్న కాడిని ఏం చేస్తుందంటే విరిచివేస్తుంది, ఆ బంధకాన్ని తొలగిస్తుంది. తన అభిషేకము ద్వారా మనం బంధించబడిన కాడిని విరగొట్టి ఆ మెడ మీద నువ్వు మోస్తున్న భారం మోయలేక మోయలేక మోయలేక, కుటుంబ భారం, ఆర్థిక భారం, పిల్లల భారం, మారని భర్త, మారని భార్య, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, వ్యతిరేకమైన పరిస్థితులు, ఇవి మనం మోయలేకపోతున్నాం. నీ వల్ల కాదు, మన వల్ల కానే కాదు దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నీకు ఇచ్చిన అభిషేకం ద్వారా నవ్వుకుంటూ వెళ్ళిపోతా ఉంటా. సముద్రంలో మరి జలముల మీద నువ్వు పడి వెళ్తున్నప్పుడు ఆ జలములు నిన్నేం చేయమంట? తాకవు. అగ్నిలో పడి వెళ్తున్నా కానీ నిన్నవి కాల్చివేయవు. ఎందుకంటే నీ మీద క్రీస్తు అభిషేకం ఉంది, దేవుని అభిషేకం ఉంది, రారాజు అభిషేకం ఉంది కాబట్టి. ఆమేన్. అందుకని ఒక్కో సందర్భంలో దావీదు చెప్పాడు, నీతిమంతులు నన్ను కొట్టుట. దావీదుని ఎవరైనా కొట్టారా? గోలియాతు కూడా కొట్టలేదు. సౌలు కొట్టాలనుకున్నాడు, చంపాలనుకున్నాడు, ఈటె విరిసాడు, విసిరాడు ఎన్నో మార్లు, కానీ ఆయన మీదకి పడలేదు, తప్పించుకున్నాడు.
నీతిమంతులు ఎవరైనా కొట్టినట్టుగా బైబిల్లో ఉందా చెప్పండి? నీతిమంతులు నన్ను కొట్టుట నాకు మేలు, నాకు ఉపకారం. వారు నన్ను గద్దించుట నాకది తైలాభిషేకం. అటువంటి ఆ తైలాభిషేకమును నేను ఎన్నటికి కూడా త్రోసివేయకుందును అంటున్నాడు. హల్లెలూయా. కనుక దేవుని యొక్క సేవకులు, దేవుని బిడ్డలు ఒక మాట మనం అన్నప్పుడు నొచ్చుకునేటట్లుగా మనం ఒకవేళ అనిపించినా మరలా దాని నుండి మనము తొలగిపోకుండా రావాలి. ఎందుకంటే నీవు మరలా ఆ బంధకం కింద, ఆ కాడి కింద విరుక్కోకుండా, చిక్కుకోకుండా, వేటగాని యొక్క ఉరిలో ఆ వలలో ఇరుక్కోకుండా దేవుడు నిన్ను తప్పిస్తూ కాపాడుతాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.